Latha ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం atukula samosa తయారు చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు: మైదా పిండి హాఫ్ కేజీ, దొడ్డు atukulu 1 కప్పు, ఉల్లిపాయ తరుగు 1 కప్పు, పచ్చిమిర్చి తరుగు 2 స్పూన్లు, కరివేపాకు కొద్దిగా, పోపు గింజలు 1 టీ స్పూన్, కారం 1 స్పూన్, ఉప్పు రుచికి సరిపడినంత, పసుపు హాఫ్ టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత. ఇప్పుడు ప్రిపరేషన్ 1 చూద్దాం. ముందుగా అటుకులని ఒక బౌల్లో వేసుకొని అవి మునిగేంత వరకు నీళ్లు బాగా పోసుకొని బాగా పిసికి నీళ్లు పారపోసుకొని దాన్ని పక్కకు పెట్టుకోవాలి. atukulu నాని ఉబ్బి మెత్తగా తయారవుతాయి. ఇప్పుడు ప్రిపరేషన్ 2 చూద్దాం. మైదా పిండిలో చిటికెడు ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ నెమ్మదిగా కలుపుకుంటూ చపాతీ పిండిలా చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రిపరేషన్ 3. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి తరుగు వేసి వేయించుకొని ఇప్పుడు కరివేపాకు తరుగు వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు వేసి స్పూన్తో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇలా అయితే ఉల్లిపాయలు బాగా వేగుతాయి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కారం వేసి మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న అటుకుల్ని వేసి స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు atukulu తయారయ్యాయి సమోసాలోకి పెట్టుకోవడానికి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం: మైదా పిండిని కొద్దిగా నిమ్మకాయ సైజులో తీసుకొని గుండ్రంగా చేసుకొని చపాతీ పీటపై కొద్దిగా పిండి చల్లుకోవాలి. దానిపై పిండిని పెట్టుకొని చపాతీ కర్రతో ప్రెస్ చేసుకోవాలి. ఇలా గుండ్రంగా చేసుకొని ఇప్పుడు దీన్ని నైఫ్ తీసుకొని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని ముందుగా బౌల్లో కొద్దిగా మైదా పిండి తీసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకొని జారుడు పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని మనం ముందుగా చేసుకున్న చపాతీ పిండి మధ్యలో కట్ చేసుకున్నాం కదా, దీని అంచుకు ఇలా రాసుకోవాలి. దీన్ని ఇప్పుడు తీసుకొని ట్రయాంగిల్ షేప్లో మధ్యలోకి మడుచుకొని మిగతా సగాన్ని మళ్ళీ ఇటు మడుచుకోవాలి. మీరు చూస్తున్న విధంగా ఇలా మధ్యలో హోల్లా కనిపిస్తుంది. అందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న అటుకులని దీంట్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు రెండు మడతలు ఉన్న చపాతీని ఇలా మీరు చూస్తున్న విధంగా కిందికి వంపుకొని మళ్ళీ దానికి ముందుగా కలిపెట్టుకున్న పిండిని రాసుకోవాలి. రాసుకొని కింది భాగాన్ని పైనికి మడుచుకొని మీరు చూస్తున్న విధంగా ఇలా ట్రయాంగిల్ షేప్లోకి వత్తుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సమోసాలను ఒక్కొక్కటి ఇందులో వేసుకుంటూ కాల్చుకోవాలి. మీరు చూస్తున్న విధంగా ఇలా ఒక్కొక్కటి వేసుకొని స్పూన్తో నెమ్మదిగా రెండు వైపులా తింపుకుంటూ బాగా కాల్చుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. ఇలా మీరు చూస్తున్న విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని గరిటెతో తీసుకొని సర్వింగ్ ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత మిగిలిన సమోసాలు కూడా ఇలాగే ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, atukula samosa రెడీ. మరిన్ని వెరైటీస్ కోసం లతా ఛానల్కి సబ్స్క్రైబ్ కాగలరు. Thank you.